Audio Jungle.
Okay sir, okay sir.
అందరికీ నా నమస్కారము. చాలా సంతోషంగా ఉంది. బాపట్ల జిల్లా ప్రజలు, బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ ఓటర్లందరూ నన్ను చాలా పెద్ద ఎత్తున దీవించారు. దీవించి ఒక ఎంపీగా ఎన్నిక చేసుకోవడానికి రిజల్ట్స్ చూపిస్తూ ఉన్నాయి.
నాకు వెనక్కి రా అన్న.
ఇప్పటి వరకు కనిపిస్తున్న రిజల్ట్స్ చూస్తూ ఉంటే ఆన్ అన్ యావరేజ్ ప్రతి రౌండ్లో ఒక పదివేల ఓట్లు మెజారిటీ కనిపిస్తూ ఉంది. దీని ప్రకారంగా చూస్తూ ఉంటే ఖచ్చితంగా లక్ష యాభై వేల మెజారిటీ రావచ్చు అని మీడియా మిత్రులు, వివిధ విశ్లేషకులు చెప్తున్నారు. సరే, ఏది ఏమైనా ఈ మెజారిటీ ఇచ్చింది కేవలము ప్రజలు, ఓటర్లు ఇస్తున్నారు. అంత పెద్ద ఎత్తున వచ్చి ఓట్లు వేస్తున్నారంటే వాళ్ళకి నా మీద ఒక నమ్మకము, ఇతను సేవ చేస్తాడు, సేవలు అందిస్తాడు అనే నమ్మకంతోనే నాకు ఈ ఓట్లు వేశారు.
సుబ్రహ్మణ్యం లోగా.
కాబట్టి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని, మళ్ళీ ప్రజలు నా మీద చూపించిన ఈ ప్రేమ, వాళ్ళు నన్ను నా మీద చూపించిన ఈ చెల్లనిచ్చిన ఈ దీవెనలు అన్నిని ప్రతిసారి గుర్తుపెట్టుకుంటూ ఐదు సంవత్సరాలు ప్రజల సేవలో మునిగి ఉంటాను. ప్రజల సేవలకి ఏవైతే మనం వాగ్దానం చేశామో తప్పకుండా అది చేసి చూపిస్తాను. ముందే చెప్తూ వచ్చాను, ఎన్నికైన తర్వాత నేను పారిపోను మీ దగ్గర నుంచి, మీ మధ్యలోనే ఉంటాను, బాపట్లలోనే ఉంటాను. ఇక్కడే ఉండి ఏవైతే అభివృద్ధి కార్యక్రమం అనుకున్నామో అభివృద్ధి కార్యక్రమం తప్పకుండా చేస్తాము. ప్రజలకి మేమందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాము. మళ్ళీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు రావాలని ప్రజలు కోరుకున్నది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు ఇరవై ఐదు స్థానాల్లో ఎక్కడైతే లీడ్ కనిపిస్తూ ఉందో, ఇప్పుడే మనం మీడియాలో చూసాము, పదిహేను పదహారు ప్లేసెస్లో కేవలం సింగిల్ తెలుగుదేశం పార్టీకి అవుట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అంటే sixteen into four sixty four percent, more than two third percent. ఇది సింపుల్గా కూటమి మళ్ళీ యాడ్ చేస్తే ఇంకా యాడ్ అవుతుంది. Two third two third percent two third fraction మనం చూస్తూ ఉంటే ప్రజలు అంతా సింపుల్గా స్ట్రేట్గా మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ ప్రజలు ఇచ్చేసినట్టు క్లియర్గా కనిపిస్తూ ఉంది. బ్రహ్మాండమైన సేవలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అందిస్తుంది. మంచి అభివృద్ధి జరుగుతుంది. బ్రహ్మాండమైన ప్రగతి, సంక్షేమంతో పార్టీ మరీ కసితో వచ్చి ప్రజా సంక్షేమం చేస్తుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.